అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part sixteen. Hitesh చైత్రని హాస్పిటల్ తీసుకుని వెళ్ళి తన్ని చెక్ చేయిస్తే డాక్టరు టూ మచ్ స్ట్రెస్ తీసుకుంది, రెండుసార్లు ఇలా జరిగి జరిగింది అంటున్నారు. సో తనకి స్పృహ వచ్చే వరకు తన కండిషన్ ఎలా ఉంటుందని చెప్పలేం అని చెప్తాడు. తనకి స్పృహ ఎప్పుడు వస్తుంది డాక్టర్ అని అడుగుతాడు హితేషు. ఇప్పుడు తనున్న కండిషన్కి ఇప్పుడే స్పృహ వస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. అందుకే తన మైండ్ కామ్ అయ్యేలా సెడేసి సెడేటివ్స్ ఇచ్చాం. ఒక త్రీ అవర్స్ తను ప్రశాంతంగా పడుకుంటే కొంచెం రిలీఫ్ వచ్చి నార్మల్గా బిహేవ్ చేసే ఛాన్సెస్ కొంచెమైనా ఉన్నాయి అని చెప్తాడు doctor. Hitesh thank you doctor అని చిత్ర పక్కన కూర్చుని తల నిమురుతూ, నిన్ను ఇలా చూసి నా ప్రాణం విలవిల్లాడుతుంది బేబీ, నేను కూడా వీక్ అయిపోతున్నానే, త్వరగా నార్మల్ అవ్వు ప్లీజ్ అని తన నుదుటి మీద ముద్దు పెట్టి కన్నీళ్లు కారుస్తాడు. మధుర గారు హితేష్ని ఓదారుస్తూ, నువ్వు స్ట్రాంగ్గా ఉంటేనే చతురని హ్యాండిల్ చేయగలవు హితు, నువ్వెలా వీక్ అయితే తన పరిస్థితి ఏంటి? తన ముందర నువ్వెలా ఏడిస్తే తన వల్లే నువ్వు ఏడుస్తున్నావు అని మళ్ళీ ఫీల్ అవుతుంది కదా అంటారు. హితేషు వాళ్ళ అమ్మని హగ్ చేసుకుని, దానికి ఏమైనా అయితే నేను బతకలేనమ్మా, ఎందుకో తెలీదు, అదంటే పిచ్చి ప్రేమ, దాన్ని ఇలా చూసి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకున్నాను అనని చిన్నపిల్లాళ్ళ ఏడుస్తుంటే, తనకేం కాదు నాన్న, మీ ఇద్దరూ మా ప్రాణం రా, అదంటే నీకే కాదు నాకు కూడా ప్రేమే, మీరే ఇలా ఉంటే మిమ్మల్ని చూసి నేనేమవ్వాలి చెప్పు అంటారు మధుర గారు కన్నీళ్లు పెడుతూ. మహేంద్ర గారు హితేష్ తల మీద చేయి పెట్టి చిత్రం చూసి, నువ్వు మీ ఇద్దరిని చూసి మీ అమ్మ, మీ ముగ్గురిని చూసి నేను అంటారు బాధపడుతూ. హితేషు కన్నీళ్లు తుడుచుకుని, డాడ్ అమ్మ కోసం జ్యూస్ తీసుకురండి అంటాడు. మధుర గారు వెంటనే వాడి కోసం కూడా అంటారు. మహేంద్ర గారు అని మీరు మాత్రం ఏడవకుండా ఉండండి అని ఆయన వెళ్తారు. శివాంశు ఆద్విక్ హాస్పిటల్కి వచ్చి హితేష్ బాధను చూసి వాళ్ళు కూడా బాధపడతారు. కాసేపు అయ్యాక మీరు వెళ్ళండి శివ్, శ్రీనిక్కే అన్వికకి మీ అవసరం ఉంది, ఇక్కడ నేను హ్యాండిల్ చేస్తాను అని చెప్పి వాళ్ళని పంపిస్తాడు హితేషు. చతుర ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదని, తను మేల్కొని ఉన్నప్పుడు తను కూడా మేల్కొని ఉండాలని హితేష్ కూడా పడుకుంటాడు. తనకి స్పృహ వస్తుందనే టైంకి మధుర గారు వచ్చి తనని లేపితే హితేష్ చిత్ర చేతిని పట్టుకుని చూస్తూ కూర్చుంటాడు. మహేంద్ర గారు వెళ్ళి డాక్టర్ని పిలుచుకుని వస్తారు.
చిత్ర కళ్ళు తెరుస్తూ ఉండడంతో డాక్టర్ తన పక్కన నిలబడి, మీరు టెన్షన్ పడకండి, తనని నార్మల్గా ఉండనివ్వండి అని చెప్పి చిత్ర అని పిలుస్తారు. చిత్ర కళ్ళు తెరిచి సార్ సార్ ఎక్కడున్నారు అని అని అడుగుతుంటే హితేషు నేను ఇక్కడే ఉన్నాను బేబీ అంటాడు. చిత్ర చిన్న స్మైల్ ఇచ్చి, ఏమైంది సార్, ఎందుకు డల్గా ఉన్నారు, మనం ఎక్కడున్నాం అని అడుగుతుంది. నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు బేబీ, అందుకే మీ ఆయన పరుగున హాస్పిటల్లో తీసుకుని వచ్చారు అని డాక్టర్ అనగానే, మీరు బేబీ అని పిలవకండి డాక్టర్, సార్ మాత్రమే నన్ను అలా పిలవాలి అంటుంది చిత్ర. డాక్టర్ నవ్వి ఓకే మిస్సెస్ అని ఆగితే చిత్ర మిస్సెస్ హితేష్ వర్మ అని చెప్తుంది. డాక్టరు అని, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్తాడు. చిత్ర, నేను హాస్పిటల్లో ఉండలేను డాక్టర్, నన్ను ఇంటికి పంపించండి ప్లీజ్ అని అంటుంది. డాక్టరు సరే అయితే అని మీ ఆయన్ని నాతో పంపిస్తే తనతో మాట్లాడి నిన్ను పంపించేస్తా అంటాడు. చిత్ర హమ్ అని త్వరగా మాట్లాడి రండి సార్ అని, అత్తయ్య దాహంగా ఉంది వాటర్ ఇస్తారా అని అడుగుతుంది. హితేషు మా అని సైగ చేసి డాక్టర్తో వెళ్తాడు. డాక్టరు హితేష్తో, హితు ప్రజెంట్ తన కండిషన్ ఓకే, బట్ వాళ్ళ నాన్నగారు గుర్తొస్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పాలంటే తన్ని అబ్జర్వ్ చేయాలి, అంతవరకు నేను కూడా ఏమీ చెప్పలేను అంటాడు డాక్టరు. మరెలా డాక్టర్ అంటాడు హితేషు. ఒక టూ డేస్ పక్కనే ఉండి తనను అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ నాన్న గురించి మాట్లాడటం లేదా పేరు తీయటం ట్రై చేయండి, ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే వెంటనే హాస్పిటల్లో తీసుకురండి అని చెప్తాడు డాక్టరు. ఇప్పుడు తీసుకెళ్ళమంటారా డాక్టర్ అని అడుగుతాడు హితేషు. డాక్టరు తీసుకెళ్ళండి అని, కానీ నైట్ టైమ్స్ మా ఏమైనా ప్రాబ్లం అయితే తన్ని కామ్ చేయడానికి ఒక ట్యాబ్లెట్ ఇస్తాను, దాన్ని తీసుకుని తనకి ఇవ్వండి అని మెడిసిన్ రాసి ఇస్తారు. హితేషు చిత్రం తీసుకుని ఇంటికి వచ్చేసి తను నడుస్తాను అన్నా వినకుండా తన్ని ఎత్తుకుని రూమ్లో తీసుకెళ్ళి పడుకోబెడతాడు. మధుర గారు నేను వెళ్ళి తన కోసం ఏదైనా చేసుకుని తీసుకొస్తా అని కిందికి వెళ్తే మహేంద్ర గారు తనతోనే ఉండు హితు అని వాళ్ళకి ప్రైవసీ ఇచ్చేసి వెళ్తారు. హితేషు చిత్ర పక్కన పడుకుని తనని తన వైపు తిప్పుకుని కౌగిలించుకుని, బేబీ మాల్దీవ్స్ ట్రిప్ నీకు నచ్చిందా అని స్టార్ట్ చేస్తాడు మెల్లగా. చిత్ర ఏదో ఆలోచిస్తుంటే ఇండియా వస్తున్నాడంట తెలుసా అని చెప్తుంటాడు హితేషు. చిత్ర పరధ్యానంగా, మొన్న మీరు స్నానం చేస్తున్నప్పుడు నాకు కాల్ చేసి నాతో మాట్లాడాడు అని చెప్తుంది. హితేషు నిదానంగా చిత్రని అబ్జర్వ్ చేస్తూ, మావయ్య కోసం మనం మాల్దీవ్స్లో తీసుకున్నవి ఎక్కడ పెట్టావు బేబీ అనగానే చిత్ర టక్కును లేచి కూర్చుని, నాన్న సార్, నాన్న ఎక్కడ మంటల్లో కాలిపోతున్నారు సార్, మనం వెళ్ళాలి అని ఏడవటం స్టార్ట్ చేస్తుంది. హితేష్ ఎంత ఊరుకోబెట్టాలని చూస్తున్నా తన వల్ల కాకపోవడంతో డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ తనతో బలవంతంగా మింగించి తనని ఒళ్ళో తీసుకుని గట్టిగా హగ్ చేసుకుంటాడు హితేష్. చిత్ర ఏడుస్తూనే హితేష్ ఒళ్ళో నిద్రపోతుంది. అలా రెండు రోజులు ఇంట్లో ఎవరికీ నిద్రలేదు, ఆకలి లేదు, మొహంలో నవ్వులేదు. మూడో రోజు నుండి చిత్ర వింతగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. తను సెట్ అయ్యిందనుకున్న హితేష్కి మళ్ళీ టెన్షన్ మొదలయ్యి డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తాడు. తను వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్నట్లు, తన పక్కనే వాళ్ళ నాన్న ఉన్నట్లు బిహేవ్ చేస్తుంది అని హితేష్ డాక్టర్తో చెప్పడంతో డాక్టర్ తనని చెక్ చేసి, ఇప్పుడు నీ అవసరం తనకు చాలా ఉంది హితు, తనని డైవర్ట్ చేయాలి, తన మీద ప్రేమను చూపించాలి, తనకు నచ్చింది చేయాలి, నువ్వేం చేస్తే తనలో వాళ్ళ నాన్న ఆలోచనలు రావో అలా తనతో ఉండాలి, అలా వన్ వీక్ చేసి చూడండి, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని చెప్తాడు బా డాక్టరు. అప్పటి నుండి హితేష్ తన్ని డైవర్ట్ చేయడానికని తను అడిగినట్టు ప్రేమగా తనలో ఫీలింగ్స్ వచ్చేలా హగ్ చేసుకోవటం, కిస్ చేయటం, తనని అల్లుపోవడం, నిమిషం కూడా వదలకుండా తన వెనకే తిరుగుతూ ఉండడం తెలిసి మార్చుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పటికి అప్పుడప్పుడు అర్ధరాత్రులు లేచి బెడ్ మీద కూర్చునో లేదంటే బాల్కనీలో మూలన కూర్చునో నాన్న అంటూ ఏడుస్తూ ఉండేది. హితేషు తనని అనుక్షణం కనిపెట్టుకుని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి తనని తన మైండ్ని డైవర్ట్ చేయడానికి తన కష్టంగా ఉన్న చిత్ర మీద ప్రేమ చూపిస్తూ తనని టెంప్ట్ చేసి కూల్ చేసేవాడు. కానీ ఏ రోజు లిమిట్స్ దాటి మాత్రం ప్రవర్తించడు. తను అలా చేస్తున్న చిత్ర ఇబ్బంది పడేలా ఏ రోజు చేయలేదు. చిత్ర తనని కావాలని కోరుకున్న ఏదో ఒక రీజన్ చెప్పి దూరంగా వచ్చేసేవాడు. అలా వన్ మంత్ ట్రై చేశాక చిత్ర కొంచెం నార్మల్ అవుతుంది. అదే విషయం డాక్టర్తో చెప్తే తను మళ్ళీ చెక్ చేసి వాళ్ళ నాన్న విషయం తీసినా నాన్న నాతోనే ఉన్నారు, నా కోసం వస్తారు అని చెప్పిందే కానీ మరోలా రియాక్ట్ అవ్వలేదు. తను సెట్ అయ్యిందని డాక్టర్ చెప్పగానే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ ఆనందం ఎందుకో అర్థం కాకపోయినా చిత్ర వాళ్ళని చూసి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఒక్కరోజు ఏదో ఫంక్షన్కి వెళ్ళాలని అత్తాకోడళ్ళు ఇద్దరు మాట్లాడుకుని డిసైడ్ అవుతారు. చిత్ర తన రూమ్లోకి వెళ్ళి కబోర్డ్లో నుండి చీర తీయడానికి ట్రై చేస్తుంటే కాల్ మాట్లాడి లోపలికి వచ్చిన హితేష్ తనను చూసి, ఏంటి క్రయింగ్ బేబీ, ఇబ్బంది పడుతున్నావు అని దగ్గరికి వెళ్తే, రేపు ఫంక్షన్కి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నా సార్, శారీ కోసం వచ్చాను, అది అందడం లేదు అంటుంది చిత్ర. హితేష్ నవ్వి ఏది కావాలి అని అడుగుతాడు. Chitra green colour sari sir అంటుంది. హితేష్ ఇక్కడ ఫోర్ గ్రీన్ కలర్ శారీస్ ఉన్నాయి, బేబీ, నీకేది కావాలో నువ్వే నిర్ణయించుకో అని తన నడుం పట్టుకుని పైకి లేపితే చతుర దొరికిన శారీని తీసుకుని ది దించండి సార్ అని తడబడుతుంటే హితేష్ కిందకి దించి తన చేతిలో ఉన్న చీరను చూసి గ్రీన్ అన్నావు మరి రెడ్ తీసుకున్నావేంటి బేబీ అంటూ నవ్వుతుంటే చతుర అక్కడ నుండి పక్కకు వెళ్ళాలని చూస్తుంటే హితేష్ తనని వెళ్ళనివ్వకుండా చేతులు అడ్డం కట్టి నా టచ్ ఫీల్ అయ్యావా క్రయింగ్ బేబీ అంటూ పెదవులతో చిత్ర మెడవంపుల్లో పెదాలతో రాస్తుంటే చిత్ర తలదించుకుని అని హితేష్ని తోసి వెళ్తుంటే హితేష్ తను చేపట్టుకుని లాగడంతో ఇద్దరు బెడ్ మీద పడతారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు క్రయింగ్ బేబీ, నా హగ్గు కిస్సు వద్దా అంటూ తన పెదవుల మీద టచ్ చేయగానే చిత్ర హితేష్ మెడ చుట్టూ చేతులేసి దగ్గరకు లాక్కొని నాకు మీరు కావాలి సార్ అంటుంది. హితేష్ నేను ఎప్పుడూ నీవాడినే అని సరే ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు కదా అని పైకి లేస్తుంటే చిత్ర హితేష్ని షర్టును పట్టుకుని నాకు మీరు మొత్తంగా కావాలి, ఈ మధ్య ఉన్న దూరం దగ్గర అయ్యేంత కావాలి సార్ అంటుంది. హితేషు దానికి ఇంకా టైం ఉంది బేబీ, ఇప్పుడు కాదు, ఆఫ్టర్ వన్ ఇయర్ నువ్వు ఎలా అంటే అలా అంటాడు. చతుర మన పెళ్ళయ్యి త్రీ మంత్స్ పైనే అయ్యింది సార్, నా వల్ల మీరు ఇబ్బంది పడినా మీరెప్పుడూ నన్ను అడగలేదు, ఇబ్బంది పెట్టలేదు, అందుకే నేనే అడుగుతున్నా, మీరు నాకు కావాలి అని హగ్ చేసుకుని ఏడుస్తుంటే హితేషు తనకు నచ్చ చెప్పాలని ట్రై చేస్తున్నా చతుర మొండిగా చేయడంతో హేయ్ లేముందు వెళ్ళెక్కడి నుండి అని గట్టిగా అరవడంతో చతుర భయపడి పైకి లేచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. పెళ్ళైన తర్వాత ఎప్పుడూ కూడా అలా అరవని హితేషు ఈరోజు తను అరిచేసరికి తన మీద తనకే కోపం వచ్చి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి నేలకేసి కొట్టడంతో ఆ సౌండ్కి హితేష్కి ఏమైందో అనే కంగారులో వెనక్కి వచ్చి చూసుకోకుండా గాజు పెంకుల మీద కాలు పెట్టేసింది చిత్ర. అది చూసిన హితేషు ఏయ్ చూసుకోవాలి కదే, చూడు ఎలా అయిందో, నాదే తప్పు, నేనేం చేస్తున్నానో తెలియకుండా చేసేసాను అని తనని బెడ్ మీద కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ చేశాక చిత్ర లేచి వెళ్ళిపోతుంటే హితేషు తన చెయ్యి పట్టుకుని బాధగా నేనేం చేసినా నీకోసమే క్రయింగ్ బేబీ, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోరా అంటూ చిత్ర హితేష్ చేతిని విడిపించుకు అంటున్న చిత్ర హితేష్ చేతిని విడిపించుకుని వెళ్ళిపోతుంది. ఇంకా ఉంది. Thank.